Hello guys, welcome to our channel Power of Movie Lover and this is Venky. అపజయం వింటే విజయం వస్తుందని మనం చాలాసార్లు విన్నాం. బట్ పదవి ఆశలేని వాడికి ఇది వర్తించదా అనిపించేది కొన్ని రోజుల ముందు వరకు, మంచితనానికి రోజులేవనిపించేది ఇంకొన్ని సందర్భాల్లో. బట్ ఈ రోజు జనసేన సక్సెస్ తో చాలా క్వశ్చన్స్ కి ఆన్సర్స్ దొరికాయి. ఆ డీటెయిల్స్ లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే ఒకసారి ఛానల్లోని కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేసి మినిస్టర్ పేజ్ ని ఫాలో మాత్రం మర్చిపోద్దు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏ ఇండస్ట్రీలోనైనా సూపర్ స్టార్స్ కి టాప్ చైర్ అందుకునే ఛాన్స్ ఉంది. దాన్నే పీక్ టైం అంటాం. అలాంటి పీక్ టైం పవన్ కళ్యాణ్ కి సౌత్ పరంగా 2 టైమ్స్ వచ్చింది. బట్ ఆ 2 టైమ్స్ ఒక కాజ్ కోసం వదిలేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ ఎలక్షన్స్ లాస్ట్ మంత్ లో జరగగా ఈ రోజు చిన్న రిజల్ట్ చాలా మందికి సాటిస్ఫైయింగ్ గా అనిపించింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నిన్న మొన్న పాలిటిక్స్ లోకి వచ్చి తన స్టార్డమ్ ని చూపిస్తూ గెలిచిన వ్యక్తి కాదు. 2008లో ప్రజారాజ్యం పెట్టడానికి ముఖ్య కారకుల్లో పవన్ కళ్యాణ్ కూడా ఒకరు. ఆ టైంలో పార్టీ కోసం గ్రౌండ్ లెవెల్లో యువరాజు అనే పేరుతో యూత్ ని నడిపించారు. యూత్ ఓటింగ్ విషయంలో చాలా వరకు హెల్ప్ అయ్యారు ఆయన. ఇక నెక్స్ట్ ఎలక్షన్ లో పార్టీ పెడుతూ తను సపోర్ట్ చేసిన ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ లో కలవడం ఇష్టం లేక సొంత పార్టీ పెట్టి కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అని పిలిపిస్తూ కాంగ్రెస్ కి ఆపోజిట్ పార్టీలైన బీజేపీ అండ్ టీడీపీకి సపోర్ట్ ఇచ్చారు. ఇక 5 years కొన్ని సినిమాలు, కొన్ని పొలిటికల్ మీటింగ్స్ తో గడిచిపోగా గ్రౌండ్ లెవెల్ ని విడిచి మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. ఇక 2019 పొలిటికల్ రిజల్ట్ ఏంటో అందరికీ తెలిసిందే. కల్లో కూడా ఊహించిన విధంగా ఒకటంటే ఒకే సీట్ ని గెలుచుకుంటూ దారుణంగా ఓడిపోయారు. తను నమ్ముకున్న సిద్ధాంతాలతో ఓడిపోయినా గెలిచిన పార్టీని విష్ చేస్తూ ఓడిపోయిన రోజే మీడియా ముందుకొచ్చారు ఆయన. వారి అవసరం రానివ్వకుండా ఈ పార్టీ నడిపించాలని కోరారు. అలా 2008 నుంచి ఇప్పటి వరకు ఈ 15 ఏళ్ల పొలిటికల్ కెరీర్ లో ఇన్నాళ్ల తర్వాత పవర్ తో రియల్ పవర్ స్టార్ అయ్యారు ఆయన. విత్ 100% పాస్ పర్సంటేజ్. ఎన్నో త్యాగాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, వీటన్నిటినీ తట్టుకుని నిలబడ్డ ఆయనకి గ్రేట్ ట్రిబ్యూట్ ఈ ఎలక్షన్ రిజల్ట్. నిజాయితీపరుడని నువ్వెలా చెప్తావంటే సినీ తారలో నాటి ఎంజీఆర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి చాలా మంది సినిమాలో వాళ్ళ జనరేషన్ అయిపోయాక, ఏజ్ అయిపోయాక, మార్కెట్ దిగిపోయాక పార్టీని పెడతారు. బట్ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. జనసేన పార్టీ పెట్టింది 2014లో. అప్పటికి టాలీవుడ్ నెంబర్ 1 అత్తారింటికి దారేది film, Tollywood number 1 hero power star. రికార్డులన్నీ తన పేరు మీద ఉన్న రోజులవి. తన పేరు చెప్తేనే డబుల్ మార్కెట్ జరిగే టైం అది. ఆ టైంలో పార్టీ పెడుతూ 2013లో అత్తారింటికి దారేది ఇండస్ట్రీ హిట్ వస్తే 2014లో ఒక్క మూవీ కూడా చేయకుండా డెడికేట్ చేశారు. ఇక 2019 విషయానికి వస్తే ఇక సినిమాలను ఆపేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్ పాలిటిక్స్ లోకి వస్తా అని చెప్పిన 2018 టైంకి కూడా ఆయనే టాలీవుడ్ నెంబర్ 1 హీరో. ఇదైనా సమోజీ హీరోలు కూడా ఒప్పుకునే విషయం.
ఏదో కెరీర్ అయిపోతూ కొంతమంది పాలిటిక్స్లోకి వస్తారు, అది కాదు. ఇది కెరీర్ అయిపోయిన తర్వాత రాలా, నంబర్ 1 పొజిషన్లో ఉన్నప్పుడు వదిలేసుకుని వచ్చారు.
Openings wise, market wise and fan base లో కూడా తనే నెంబర్ 1. అలాంటి టైంలో సినిమాలు వదిలేసి పాలిటిక్స్ లోకి వచ్చారు. ఈ రోజుకి మనీ ఎర్నింగ్ సోర్స్ గా సినిమాలు ఒప్పుకుంటున్నారంతే. స్టిల్ అప్పుల్లో ఉన్న ఆయన ఈ రోజుకి ఎలాంటి మోసాలు చేయలేదు, అక్రమాలు చేయలేదు, దొంగ ఆస్తులు కూడబెట్టలేదు. నిజానికి ఆయన లేట్ 90s నుంచే డొనేషన్స్ ఇస్తూ వచ్చారు. ప్రజారాజ్యం పార్టీ పెట్టకముందే కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ అనే పేరుతో కోటి రూపాయలు డొనేట్ చేసి సెన్సేషన్ ని క్రియేట్ చేశారు. ఆ రోజుకి ఆయన ఉన్నది ఫ్లాప్స్ లోనే. 2019లో ఓడిపోయిన తర్వాత కూడా రైతులకి, ఆర్మీ వాళ్ళకి ఇలా చాలా మందికి డొనేషన్స్ ఇస్తూ వచ్చారు. అలాంటి వ్యక్తి నిజాయితీపరుడు కాకపోతే ఇంకెవరవుతారు? సో 2019లో ఒక్క సీట్తో మొదలైన ఆయన ప్రయాణం ఈ రోజు 100% సక్సెస్ రేట్ తో నెక్స్ట్ స్టేజ్ కి వెళ్ళింది. అండ్ ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో 70,000 ఓట్ల మెజారిటీతో గెలిచేలా చేసింది. సో గెలిచిన నిజాయితీకి ఇవే మా శుభాకాంక్షలు. త్వరలో మీరు అండ్ మీ అభిమానులు మిమ్మల్ని ఎలా అయితే చూడాలనుకుంటున్నారో ఆ పొజిషన్ కి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
And bumper మెజారిటీతో గెలిచిన టీడీపీకి కంగ్రాచులేషన్స్. స్టేట్ ని అభివృద్ధిలోకి తీసుకొస్తారని ఆశిస్తున్నాం. So guys, that's the video. ఆంధ్రాలో ఈ రిజల్ట్ పై మీ ఒపీనియన్ ని కమెంట్ చేసి జనసేనకి మీరెవరు ఓటేశారో కూడా కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు signing off, power of movie lover. Thank you.